రైతులందరికీ నమస్తేనా. AR అన్నదాత మొలకల చెరువులో నిన్నైతే స్టాక్ అయిపోయింది కదా, ఈరోజు కొత్త స్టాక్ వచ్చిందన్న తక్షణ నందక భూవరం టపాకా. ఎవరైనా రైతులు కావాలనుకున్నట్టయితే ఈరోజు మొలకల చెరువుకు వచ్చి స్టాక్ అయితే తీసుకోండి. ముఖ్యంగా నా భూవరము వర్షాల కారణంగా రూట్ డెవలప్మెంట్ అనేది ఆగిపోయి ఉంటుంది, చెట్టు గ్రోతింగ్ నిలిచిపోతుంది. ఇలాంటి టైంలో మీరు ఎకరానికి 1 కేజీ భూవరం వదులుకున్నట్టయితే మంచి రూట్ డెవలప్మెంట్ అయ్యి చెట్టు బాగా వస్తుంది. ఇంకా తక్షణ వాడుకున్నట్టయితే తక్షణ మంచి గ్రోతింగ్, సైడ్ బ్రాంచెస్ బాగా వస్తుంది, చెట్టు గ్రీనిష్ బాగా వస్తుంది. దీంతో పాటు టపాకా వాడుకున్నట్టయితే ఫ్లవరింగ్ బాగా వస్తుంది, ఫ్లవర్ సెట్టింగ్ బాగా అవుతుంది, ఫ్లవర్ డ్రాప్ కాకుండా. అతి తక్కువ ధరలోనే కేవలం 300 రూపాయలు టపాకా. ఇంకా నందక వాడుకున్నట్లయితే కాయ సైజు షైనింగ్ వస్తుంది, మార్కెట్లో మంచి రేట్లు అయితే పడతాయి. ఈ వర్షాల కారణంగా డిస్కలర్ వచ్చేసి కాయ సైజు షైనింగ్ రాకుండా ఉంటుంది. సో వారు వచ్చి నందకాన్ని అయితే యూస్ చేసుకోండి. AR అన్నదాత వచ్చి ములకల చెరువు PTM road మనగ్రోమోర్ ఆపోజిట్లో అయితే ఉంటుందన్న. మీకు తక్షణ బోర్డు కూడా కనిపిస్తుంది, అక్కడ వచ్చి.